రేణుక శ్రీ mahogani గార్డెన్స్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రములో అతి తక్కువ బడ్జెట్లో ప్రకృతి వడిలో ప్రశాంతమైన వాతావరణంలో మీ కుటుంబ సభ్యులతో ఆనందంగా గడపడానికి resorts లో మీకే సొంత ప్లాటు ఉంటే ఆదాయం కోసం 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు ఆగకుండా మూడవ సంవత్సరం నుండే అధిక దిగుబడితో అత్యధిక ఆదాయాన్నిచ్చే వ్యవసాయ క్షేత్రంలో మీరు కూడా భాగస్వాములు అయితే. వజ్రాల గనిలో మహాగని సాగు: వర్షాకాలంలో అరుదైన వజ్రాలు దొరికే కొన్ని ముఖ్యమైన ప్రాంతాలలో మన గండ్రాయి గ్రామం కూడా ఒకటి. అటువంటి విలువైన భూమిలో మహోగని సాగు చేపడితే. అవును, మీరు విన్నది నిజమే. విజయవాడ నగరానికి 80 కిలోమీటర్ల దూరంలో jaggayya peta హైవేకి దగ్గరగా ఇళ్లకు చేరువలో ప్రపంచ స్థాయిలో అత్యధిక డిమాండ్ కలిగి ఉప్పు నీటిలో సైతం వందల సంవత్సరాలు చెక్కు చెదరకుండా ఉండి కింగ్ ఆఫ్ టింబర్గా పేరుగాంచిన మహాగని చెట్లతో పాటు అంతర పంటలుగా జామ, నిమ్మ, దానిమ్మ, ఉసిరి, సపోటా, మామిడి మొదలైన మొక్కలు పెంచి 12వ సంవత్సరంలో కస్టమర్కి కంపెనీకి 60 నుండి 40 నిష్పత్తిలో ఆదాయాన్ని అత్యంత నిజాయితీగా పంపిణీ చేసే Renuka mahogani గార్డెన్స్ లో 100 గజాలు కేవలం 4 లక్షలకే, అది కూడా సగం డబ్బు కట్టి మీ పేరుతో రిజిస్ట్రేషన్ చేయించుకుని మిగిలినది సులభ వాయిదాలలో చెల్లించుకునే అద్భుత అవకాశం. మూడవ సంవత్సరం నుండే నిరంతరం ఆదాయం. రేణుక శ్రీ మహాగని గార్డెన్స్ సిరులు కురిపించే కల్పవృక్షాలు మహోగని సాగు మాది, స్థలం మీదే, సంపద మీదే. మహోగని ఉపయోగాలు: ఖరీదైన నౌకల నిర్మాణానికి, విలాసవంతమైన భవనాలు, 5 స్టార్ హోటల్స్లో ఫర్నిచర్ కోసం, నాణ్యమైన సంగీత వాయిద్యాల తయారీలో, ఆయుర్వేద మందుల తయారీలో విరివిగా ఉపయోగిస్తారు. సబ్బులు తయారు చేసే పరిశ్రమలో, బొమ్మలు మరియు వివిధ రకాలైన కళాకృతుల తయారీలోను. దిగుబడి 12 సంవత్సరాలలో ఒక్కో చెట్టు నుండి 40 నుండి 60 క్యూబిక్ ఫీట్ల కలప లభిస్తుంది. ఈ చెట్ల ఆకులు మరియు కాయలు ఆయుర్వేద చికిత్సలకు ప్రసిద్ధిగాంచినవి. అలానే అత్యంత ఖరీదైన చికిత్స సుగంధ పరిమళం వెదజల్లే నూనె కూడా లభిస్తుంది. మహోగని ధర క్యూబిక్ ఫీట్కి 1000 రూపాయలు నుండి 1500 రూపాయలు. sky fruits ధర కిలో 1000 రూపాయలు నుండి 1500 రూపాయలు. ఆదాయానికి అదృష్ట సంఖ్యలు 3, 6, 12. అవేంటో తెలుసుకుందాం. మూడో సంవత్సరం నుండి అంతర పంటల ద్వారా నిరంతర ఆదాయం. ఆరో సంవత్సరం నుండి ఆకాశ పండుగ ప్రసిద్ధి చెందిన sky fruit నుండి ఆదాయం.
12వ సంవత్సరంలో పంపిణీకి సిద్ధమయ్యే మహోగని మహావృక్షాలు. వెంచర్ విశిష్టతలు: వేదాద్రి, కోటిలింగాల, తిరుమలగిరి, పెనుగంచిప్రోలు, లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గుడి మొదలైన పవిత్ర పుణ్యక్షేత్రాలకు అతి చేరువలో, గేట్ వే ఆఫ్ ఆంధ్రగా పిలువబడే జగ్గయ్యపేట హైవేకి దగ్గరలో, మచిలీపట్నం నుండి జగ్గయ్యపేట మీదుగా హైదరాబాదు వెళ్లే 8 లైన్ల జాతీయ రహదారికి అతి చేరువలో, జాతీయ స్థాయిలో గుర్తింపు పొంది టూరిజం స్పాట్గా అభివృద్ధి చేయబోయే ప్రాంతాలలో ఒకటైన గండ్రాయి చెరువు. విలువైన వజ్రాలు దొరికే కొన్ని ముఖ్యమైన ప్రాంతాలలో ఒకటైన గండ్రాయి గ్రామ పరిధిలో సాగు. వెంచర్ చుట్టూ ఫెన్సింగ్, సీసీ కెమెరాలతో పర్యవేక్షణ. వెంచర్లో resort, swimming pool, children play area, drip irrigation ద్వారా సాగు, శాస్త్రవేత్తల బృందంచే పర్యవేక్షణ నమోదు. sugar badamగా పిలవబడే sky fruit క్యాన్సర్కి, మహిళల PCOD సమస్యలకు, ఆస్తమాకి, ఇస్నోఫీలియాకి, షుగర్కి, పురుష సెక్స్ సమస్యలకి అద్భుతమైన ఔషధ గుణాలు ఉన్నటువంటి మహోగని విత్తనమే sky fruit. ప్రాజెక్ట్ చూసి కొనాలనుకున్నవారు మాత్రమే సంప్రదించండి. 7729947999. Thank you for watching the video.
Jaggayyapeta national హైవేకి అతి చేరువలో సిరులు కురిపించే కల్పవృక్షం ఈ మా మహగని వృక్షం మరియు 6 రకాల పండ్లతో కూడిన Renuka mahogani గార్డెన్స్. 100 గజాలు 3 లక్షలు మాత్రమే. ముందుగా 1,50,000 అనగా సగం చెల్లించి రిజిస్ట్రేషన్ చేయించుకొని మిగతా సగం నెలకి 5,000 రూపాయల చొప్పున కట్టవచ్చు. అందరికీ అందుబాటు ధరలో ఇంటి స్థలంతో పాటు సిరులు కురిపించే కల్పవృక్షం మహాగనీ పంట మరియు ఇతర అంతర పంటలు, 6 రకాల ఫలాలు, మూడవ సంవత్సరం తరువాత నుండి ఆదాయం. వీకెండ్ రిసార్ట్, swimming pool. వారాంతపు రోజుల్లో మీ కుటుంబంతో ఆనందగా గడపవచ్చు. ఇన్స్టాల్మెంట్ సదుపాయం. 100 మరియు 200 గజాల ప్లాట్స్. తారు రోడ్డు పక్కన, చుట్టూ కాంపౌండ్ వాల్, సీసీ కెమెరాలు, చిల్డ్రన్స్ ప్లే ఏరియా, 100% వాస్తు, స్పాట్ రిజిస్ట్రేషన్, 24/7 సెక్యూరిటీ, రిసార్ట్లు, swimming pool. మహాగనిపై 60% ఆదాయం కస్టమర్ కే, 10 సంవత్సరముల మెయింటెన్స్, మీ కుటుంబానికి ఆర్థిక భద్రత. మరియు మరిన్ని వివరాలకు సంప్రదించండి. Are Srinivas. Contact number 7729947999.
రేణుక శ్రీ మహోగని గార్డెన్స్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రములో అతి తక్కువ బడ్జెట్లో ప్రకృతి వడిలో ప్రశాంతమైన వాతావరణంలో మీ కుటుంబ సభ్యులతో ఆనందంగా గడపడానికి resorts లో మీకే సొంత ప్లాటు ఉంటే. ఆదాయం కోసం 10 సంవత్సరాలు, 20 సంవత్సరాలు ఆగకుండా మూడవ సంవత్సరం నుండే అధిక దిగుబడితో అత్యధిక ఆదాయాన్నిచ్చే వ్యవసాయ క్షేత్రంలో మీరు కూడా భాగస్వాములు అయితే. వజ్రాల గనిలో మహాగని సాగు: వర్షాకాలంలో అరుదైన వజ్రాలు దొరికే కొన్ని ముఖ్యమైన ప్రాంతాలలో మన గండ్రాయి గ్రామం కూడా ఒకటి. అటువంటి విలువైన భూమిలో మహోగని సాగు చేపడితే. అవును, మీరు విన్నది నిజమే. విజయవాడ నగరానికి 80 కిలోమీటర్ల దూరంలో jaggayya peta హైవేకి దగ్గరగా ఇళ్లకు చేరువలో ప్రపంచ స్థాయిలో అత్యధిక డిమాండ్ కలిగి ఉప్పు నీటిలో సైతం వందల సంవత్సరాలు చెక్కు చెదరకుండా ఉండి కింగ్ ఆఫ్ టింబర్గా పేరుగాంచిన మహాగని చెట్లతో పాటు అంతర పంటలుగా జామ, నిమ్మ, దానిమ్మ, ఉసిరి, సపోటా, మామిడి మొదలైన మొక్కలు పెంచి 12వ సంవత్సరంలో కస్టమర్కి కంపెనీకి 60 నుండి 40 నిష్పత్తిలో ఆదాయాన్ని అత్యంత నిజాయితీగా పంపిణీ చేసే రేణుక మహోగని గార్డెన్స్ లో 100 గజాలు కేవలం 4 లక్షలకే, అది కూడా సగం డబ్బు కట్టి మీ పేరుతో రిజిస్ట్రేషన్ చేయించుకుని మిగిలినది సులభ వాయిదాలలో చెల్లించుకునే అద్భుత అవకాశం. మూడవ సంవత్సరం నుండే నిరంతరం ఆదాయం. రేణుక శ్రీ మహాగని గార్డెన్స్ సిరులు కురిపించే కల్పవృక్షాలు మహోగని సాగు మాది, స్థలం మీదే, సంపద మీదే. మహోగని ఉపయోగాలు: ఖరీదైన నౌకల నిర్మాణానికి, విలాసవంతమైన భవనాలు, 5 స్టార్ హోటల్స్లో ఫర్నిచర్ కోసం, నాణ్యమైన సంగీత వాయిద్యాల తయారీలో, ఆయుర్వేద మందుల తయారీలో విరివిగా ఉపయోగిస్తారు. సబ్బులు తయారీ.